హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్మోహన్ రెడ్డి pressmeet పెడితే సంచలనం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే సంచలనం. అందుకే జగన్మోహన్ రెడ్డి pressmeet అన్నా ఆయన మాట అన్నా కార్యకర్తలకు ఒక భరోసా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు కార్యకర్తల గుండెల్లో దిగుతాయి. జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడుతాడో ఆ మాటకు జగన్మోహన్ రెడ్డి అభిమానులు గుండెల్లో పెట్టుకుని ఆ ముందుకు పరిగెడుతుంటారు వాళ్ళు. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లకి పిఆర్పి రేటింగ్లు ఎక్కువ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి vijayawada లో వల్లభనేని వంశీని కలవడానికి వచ్చి సంచలనమైన మాటలు మాట్లాడటం జరిగింది. తన సొంత సామాజిక వర్గంలోని నేతలు ఎదుగుతుంటే చంద్రబాబు, లోకేష్ బాబు చూసి ఓర్వలేరు. తన సొంత సామాజిక వర్గ నేతలంటే chandrababu కు లోకేష్ బాబుకు వల్లమాలిన భయం వాళ్ళకి. తన సొంత సామాజిక వర్గంలో వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు చంద్రబాబు కన్నా లోకేష్ బాబు కన్నా గ్లామర్గా ఉంటారు. వాళ్ళకి ప్రజలు మద్దతిస్తున్నారు. వాళ్ళు ఎదుగుతుంటే చూసి ఓర్వలేక సామాజిక వర్గ నేతలపై తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని శిక్షించేందుకు చంద్రబాబు, లోకేష్ బాబు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే వల్లభనేని వంశీపై తప్పుడు కేసులు పెట్టారు అని జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు ఒక అధికారి అన్నాడట, నేను మరో 1.5 సంవత్సరంలో రిటైర్డ్ అయిపోతాను, నన్నేమీ చేసుకోలేరు అని ఆ అధికారి వల్లభనేని వంశీతో అన్నాడట. అందుకు జగన్మోహన్ రెడ్డి అధికారుల గురించి మాట్లాడుతూ, పోలీసులు అధికారంలో ఉండగా ప్రజల కోసం పనిచేయండి, వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోకండి, మీ నెత్తిన ఉన్న 3 సింహాల్ని గౌరవించండి, మీరు tdp నాయకులకు ఇలా సపోర్ట్ చేస్తూ tdp నాయకులకు సెల్యూట్ కొడుతూ అన్యాయంగా అక్రమ కేసులు పెట్టి మా నాయకులను ఇబ్బంది పెడుతుంటే మిమ్మల్ని అధికారం పోయినా మీరు రిటైర్డ్ అయినా సప్త సముద్రాలకు అవతలున్న మిమ్మల్ని తీసుకొచ్చి బట్ట లోడదీసి న్యాయస్థానాల ముందు నిలబెడతాము, మీరు చేసిన తప్పుల్ని న్యాయస్థానాల ముందు ఉంచుతాము అని ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. అధికారులు పార్టీలకు అతీతంగా పనిచేయాలి. తమ అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెడుతూ మీరు చలామణి అవుతుంటే మేము చూస్తూ ఊరుకోము అనే అధికారులకు గట్టిగా ఆయన సమాధానం చెప్పటం జరిగింది. అదేవిధంగా వైసీపీకి వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్ ఎన్నిక కోసం వైసీపీ కౌన్సిలర్లపై ఈరోజు దాడులు జరుగుతున్నాయి. తిరుపతిలో 49 మంది కార్పొరేటర్లు మా వైపు గెలిస్తే, వైసీపీలో గెలిస్తే 48 మంది వైసీపీ కార్పొరేటర్లను బెదిరించి తమ వైపుకు తిప్పుకుని డిప్యూటీ మేయర్ ఎన్నికలో వాళ్ళు గెలవటం ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లు వైసీపీ కౌన్సిలర్లని కార్పొరేటర్లని బెదిరించారు. తిరుపతిలో పిడుగురాళ్లలో 33 మంది కౌన్సిలర్లు ఉంటే ఒక్క tdp కౌన్సిలర్లు కూడా గెలవని చోట 33 మందిని బెదిరించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా తునిలో 30 మంది వైసీపీ కౌన్సిలర్లు ఉంటే 30 మందిని బెదిరించే ప్రయత్నం చేసి వాళ్ళ వైపు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత అరాచకమైన ఈ kutami ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. పోలీసులు అది గుర్తుపెట్టుకోవాలి, అధికారులు అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్న kutami ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అని ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ప్రజల మద్దతు ఉన్నంత వరకు, ఆ దేవుని ఆశీస్సులు మాకు ఉన్నంత వరకు మేము ఖచ్చితంగా ప్రజల తరఫున మేము మాట్లాడుతాము. ఖచ్చితంగా మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము. kutami ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, వైసీపీ కార్యకర్తలపై పెడుతున్న కేసులు ఇవన్నీ కూడా తప్పుడు కేసులు. tdp ఆఫీసుపై ఎవరు దాడి చేశారో, ఎందుకు దాడి చేశారో ఈరోజు kutami నాయకులు, tdp నాయకులు మర్చిపోతున్నారు. ఆ రోజు అధికార ప్రతినిధిగా ఉన్న పట్టాభి గారు tdp ఆఫీసులో కూర్చుని అప్పుడు సిట్టింగ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బోషిడికే అనే పదాలు తిట్టినందువల్ల అక్కడికి వైసీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు ధర్నా చేయడానికి వెళ్ళారు. బోషడికే అనే పదానికి లంజాకొడక అనే అర్థం వస్తుంది. అటువంటి మాటలు తిట్టినప్పుడు, తమ అభిమాన నాయకుడిని తిట్టినప్పుడు అభిమానులు అక్కడ ధర్నా చేయడానికి వెళితే వైసీపీ అభిమానులపై, వైసీపీ కార్యకర్తలపై tdp నాయకులే దాడి చేసే ప్రయత్నం చేశారు. ఒకరిపై ఒకరు ఘర్షణ పడ్డారు. అప్పుడు 41 నోటీసులు ఇచ్చి సీసీ కెమెరాల ద్వారా ఎవరైతే tdp ఆఫీస్పై దాడి చేశారో వాళ్ళని పట్టుకుని మేము కోర్టులో ప్రొడ్యూస్ చేశాము. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకుని వల్లభనేని వంశీపై తప్పుడు కేసులు పెట్టి మీరు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సొంత సామాజిక వర్గ నేతలు ఎదుగుతుంటే chandrababu, lokesh బాబు వార్వలేరు. వాళ్ళకన్నా గ్లామర్గా వల్లభనేని వంశీ, దేవినేని అవినాష్ ఉండారని ఈరోజు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. రేపు దేవినేని అవినాష్ని కూడా అరెస్టు చేసే ప్రయత్నం చేయొచ్చు. సొంత సామాజిక వర్గ కమ్మ నేతలనే, సొంత సామాజిక వర్గ నేతలనే ఎదగనీయకుండా అనగదొక్కే ప్రయత్నం ఈరోజు chandrababu lokesh బాబు చేస్తున్నారు అని సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. రెడ్ బుక్ రాసుకోవటం మీకే కాదు, మేము కూడా రెడ్ బుక్ను రాసుకోగలం. బుక్ రాసుకోవటం ఎంతోసేపు పడదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే అధికారులు kutami కి సపోర్ట్ చేశారో ఆ అధికారులని సప్త సముద్రాల అవతలున్న వాళ్ళని వదలను అని గట్టిగా జగన్మోహన్ రెడ్డి సమాధానం ఇచ్చాడు. pressmeet లో ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనం. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లన్నా జగన్మోహన్ రెడ్డి మాటలన్నా కార్యకర్తలకు ఒక భరోసా. ఎందుకంటే పేదల పక్షాన ఆయన 2.70 లక్షల కోట్లు పేదల అక్కా చెల్లెమ్మల అకౌంట్లోనూ, విద్యార్థుల అకౌంట్లోనూ, పేద ప్రజల అకౌంట్లోనూ డబ్బులు వేసి సంక్షేమానికి ఆయన పెద్ద భరోసా ఇచ్చిన నేత కాబట్టి, ప్రజానేత కాబట్టి పేద ప్రజలు మరియు ఈరోజు బడుగు బలహీన వర్గాలంతా కూడా జగన్మోహన్ రెడ్డిని తమ అభిమాన నాయకుడిగా గుండెల్లో పెట్టుకుని ఆయన చేసే ప్రతి మాట, ఆయన పెట్టే ప్రతి pressmeet కూడా సంచలనంగా మారుతున్నాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. జై హింద్.